యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. మరి అంత్య దినము యొక్క అంచులో మనం ఉంటున్నాం. అంటే అంత్య దినం యొక్క అంచులో మనం ఉంటున్నాం. అంటే బహు సమీపంగా అంతం అనేది దగ్గరకు వస్తుంది. ఏ అంతము? భూమి యొక్క అంతం. మరి స్టీఫెన్ హాకిన్స్ అని ఆయన చెప్పేది ఏంటంటే, మరి ఆయన చెప్పిన లెక్క ప్రకారం అయితే 2 సంవత్సరాలు 4 నెలలు మాత్రమే భూమి యొక్క అంతం ఉంటుంది. ఆయన అంటే ఆయన ఎంతవరకు అందాజా చెప్పి ఉండొచ్చు, కానీ మరి ఇంకా ఎక్కువ ఉంటుందా తక్కువ ఉంటుందో తెలియదు. ఒక ఎక్కువ తక్కువ ఉంటే కనుక ఒక 2 నెలలు 3 నెలలు ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. ఆ విధంగా ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. మీరు సిద్ధంగా లేకపోతే కనుక, పరిశుద్ధంగా లేకపోతే కనుక నిత్య నరకానికి వెళ్ళిపోతారు. మీ పాపాలను దేవుని దగ్గర ఒప్పుకుని విడిచిపెడితే కనుక దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు, పవిత్రపరుస్తాడు. మరి యుగ నుండి పరలోక రాజ్యం తీసుకెళ్తాడు. మీ పాప నిమిత్తం మీరు పశ్చాత్తాపడరు. మీరు పశ్చాత్తాపడకుండా మరి పరలోక రాజ్యాన్ని చూడరు. పశ్చాత్తాపం ఎప్పుడే పశ్చాత్తాపడతారు? మీరు పరిశుద్ధాత్మ దేవుడు నివసించినప్పుడే మీరు పశ్చాత్తాపడతారు. పరిశుద్ధాత్మ దేవుడు మీకు పాపాన్ని ఒప్పింప చేస్తాడు. గమనించండి ప్రతి ఒక్కరు కూడా. చాలామంది కొంతమంది ఏమంటారంటే, నేను పరిశుద్ధాత్మను పొందుకున్నానని చెప్తారు, నోటి నుంచి భయంకరమైన బూతులు వస్తూ ఉంటాయి. అనేక మంది చూస్తారు. అది అటువంటి మోసపు ఆత్మ దయచేసి ఎవరు పెట్టుకోవద్దండి. ప్రతి ఒక్క మానవునికి దేవుడు పరిశుద్ధాత్మ అనుగ్రహిస్తానని ఆయన పరలోక పట్టణానికి వెళ్ళకముందు ఆయన చెప్పినారు. అదేవిధంగా మనకి పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఇచ్చారు కాబట్టి మనం ప్రార్థన కూడా చేయగలుగుతున్నాం. ఏం ప్రార్థన చేయాలని కూడా దేవుడు మనకి బయలుపరుస్తున్నాడు. మరి ఈ యొక్క రాత్రికాల సమయంలో ప్రతి ఒక్కరు గమనించండి. మరి ఆ యొక్క అంతం రాకముందే మీరు సిద్ధపడండి. ఎప్పుడు కూడా సిద్ధపడి ఉండాలి. మరి నిద్రపోయే ముందు సిద్ధపడాలి. పగలు రాత్రి అని కూడా ఎప్పుడు కూడా మీరు సిద్ధంగా ఉంటేనే మరి పరలోక పట్టణానికి చేరుకుంటారు. లేకపోతే నిత్య నరకాగ్నికి వెళ్ళిపోవటం ఖాయం అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. మరి ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా మీరు ఆయన దగ్గర ప్రతి పాపం ఒప్పుకుని విడిచిపెట్టండి. క్షమించుటకు సిద్ధమైన మనస్సు కలిగిన దేవుడు, ఆయన క్షమించుటకు అధికారం కలిగిన దేవుడు కాబట్టి ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడు. అయితే దీనికి కావాల్సిన ఒకటి ఏంటంటే అర్హత, మరి మీరు పశ్చాత్తాపడితే ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని పరిశుద్ధపరుస్తాడు. ఎవరైనా సరే పరిశుద్ధులు ఉంటే ఆ పరిశుద్ధులందరూ కూడా పరలోక రాజ్యం చేరుతారు. అయితే పరిశుద్ధంగా ఉన్నానని చెప్పుకుని కొంతమంది వాళ్ళు కూడా మోసగించుకుంటారు. ఇలాగ వాళ్ళు అనేక లోపాలు ఉంటాయి. అబద్ధాలు ఆడతారు, మోసాలు చేస్తారు. యుక్తి అంటే ఇస్కరియోతు యూదా ఏ విధంగా యుక్తి ప్రయోగించాడు ఆ విధంగా అటువంటి యుక్తులు అనమాట. అటువంటి యుక్తి కూడా ఉండకూడదు. మరి పారదర్శకంగా మన హృదయం ఉండాలి. అప్పుడు మాత్రమే పరిశుద్ధ పట్టణానికి చేరుకుంటారు. లేనిలా విడిచిపెట్టబడతారు. ఆ తర్వాత నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతారు. దేవుడి మాటలు మీకు దీవించి ఆశీర్వదించును గాక.